రాజమౌళి సార్ మీరు మారిపోయారంటూ రాజమౌళిపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మహేష్ బాబు ఫ్యాన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. మొత్తానికి అయితే రాజమౌళి ఇంతకుముందు ఏ సినిమా తీసినా మంచి సక్సెస్ని అందుకున్నాడు. ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మొత్తం వెయ్యి కళ్ళతో ఎదురు చూసేది ఏదైనా సినిమా ఉంది అని అంటే పెద్ద మోతాదులో మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే చెప్పాలి. రాజమౌళి అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరు కలిసి తీయబోయే ఈ సినిమాపై ప్రేక్షకులు, అభిమానులు ఎంతగానో హోప్స్ అయితే పెట్టుకున్నారు. అయితే ఇదంతా పక్కకు పెడితే ఎస్ఎస్ రాజమౌళి ఇంతకుముందు ఏ సినిమా తీసినా ఖచ్చితంగా ప్రెస్ మీట్ లాంటిది పెట్టేవాడు. సినిమా ముందు ఖచ్చితంగా అందరికీ తెలియజేసేవాడు. కానీ ఇప్పుడు మహేష్ బాబు సినిమా విషయానికి వస్తే మాత్రం అలాంటివి ఏమీ చేయకుండానే, ప్రెస్ మీట్లు లేకుండానే పూజా కార్యక్రమాలు కూడా పూర్తి చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ హడావుడి లాంటివి ఏమీ లేదు. ఇంతకుముందు అయితే ఎంతో హడావుడి చేసేవాడు. ఇప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా మొట్టమొదటిసారిగా రాజమౌళి ఇలాంటి నిర్ణయం తీసుకోవడాన్ని మరి ప్రజలైతే ఎంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకొస్తున్నారు. మా హీరో అభిమానులం కాబట్టి ఖచ్చితంగా ఏదైనా ఇంటిస్తే బాగుండేది, కనీసం పూజా కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలైనా రివీల్ చేస్తే బాగుండేది. కానీ రాజమౌళి మొట్టమొదటిసారిగా ఇలాంటి నిర్ణయం, అది కూడా మహేష్ బాబు విషయంలో ఇలా తీసుకోవడం ఇంకా అందరినీ కూడా ఆలోచింపజేస్తుందనే చెప్పాలి. వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.